ఆంధ్రప్రదేశ్లో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కొన్ని రాష్ట్రాల్లో జరిగిన ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆలస్యమైంది. ఇప్పటికైనా బార్ కౌన్సిల్ అందరం డిమాండ్ చేస్తున్నాం, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా వెంటనే అమల్లోకి తీసుకొచ్చి అడ్వకేట్స్కి రక్షణ కల్పించాలి.
కావాలి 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 We want We want We want We want We want We want
న్యాయం కావాలి, అడ్వకేట్ ప్రొటెక్షన్ అడ్వకేట్ ప్రొటెక్షన్ అడ్వకేట్ ప్రొటెక్షన్ కావాలి. justice. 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 justice.
Anantapur police స్టేషన్కి సివిల్ పంచాయతీల్లో ఒక న్యాయవాది, సీనియర్ న్యాయవాదిని పిలిచి భయభ్రాంతులకు గురి చేసి ఆయన మరణానికి కారణమైనటువంటి పోలీసు వ్యవస్థను ఇప్పటికే ఉదాసీనత వహించి సస్పెండ్ చేయకపోవడం, ఎంక్వైరీ ఆర్డర్ చేయకపోవడం దురదృష్టకరం. దుశ్చర్యను ఖండించాలి. న్యాయవాద వృత్తికే రక్షణ లేకపోతే ఈ దేశంలో ఏ సంఘానికి కూడా రక్షణ ఉండదు. అన్ని ప్రజా సంఘాలు ఈ న్యాయ వ్యవస్థలో జరిగినటువంటి దాడిని ఖండించాలి. న్యాయవాదులకు రక్షణ లేకపోతే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు మనుగడ సాగించడమే కష్టతరం అయిపోతుంది. ఆయన అక్కడే భయానికి గురై మరణానికి కావడం, 302 కింద వాళ్ళని వెంటనే బుక్ చేయాలంటే it equal to a murder. They murdered the advocate of senior advocate in Anantapur police station. ఇప్పటికే ఆ ఎస్పీ గారు తగిన చర్య తీసుకోకపోవడం దురదృష్టకరం. ఇంకా హైయర్ అథారిటీస్ కూడా దాని మీద ఎంక్వైరీ ఆర్డర్ చేయకపోవడం దురదృష్టకరం. అదే ప్రజాస్వామ్యవాది అయినటువంటి ఏబుల్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, వారి సహచరుడు డిప్యూటీ సీఎం గారు ఈ అన్యాయం చూస్తూ ఇంకా సహిస్తున్నారంటే మాకందరికి దుఃఖంగా ఉంది. వెంటనే స్పందించి వారిని ఎంక్వైరీ ఆర్డర్ చేసి సస్పెండ్ చేసి డిస్మిస్ చేసి 302 మర్డర్ కేసు పెట్టాలని మేము డిమాండ్ చేస్తాం.
అనంతపురం జిల్లాలో శేషాద్రి గారు అనేటువంటి senior advocate, Anantapuram bar association వ్యక్తి, వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ సివిల్ వాటిల్లో మీరు పోలీస్ వారు ఎంటర్ కాకూడదని చెప్పడంతో వారు సిఐ ఎస్ఐలు తీవ్రంగా ఆయన్ని వాగ్వివాదానికి గురి చేస్తూ విపరీతమైన మనస్తాపంతో ఆ ప్రెషర్ తోటి ఆయన అక్కడే స్పాట్లోనే వారు చనిపోవడం జరిగింది. అదేవిధంగా అనంతపురం జిల్లాలోని లక్కిరెడ్డిపల్లి గ్రామంలో సుదర్శన్ రెడ్డి గారు, ఆయన కూడా సీనియర్ అడ్వకేటు, ఆయన కూడా చాలా ఆయన్ని హింసించి చాలా ఇబ్బందులు పెడుతూ ఈ విధంగా పోలీస్ వ్యవస్థ ఈ విధంగా తయారైంది. ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా చక్కగా బోర్డులేమో వాకిట్లో ఉంటాయి, సివిల్ కేసులు ఎటువంటివి కూడా ఇక్కడ పరిష్కరించవని. కానీ పోలీసు వ్యవస్థ వారు ప్రతి సివిల్ వ్యవహారాల్లో కూడా ఇంకా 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 ఆ యొక్క వేరే కాసుల కోసమో ఇంకొక వాటి కోసమో లేక వారి సొంత విషయాల్లోనో ఎంటర్ అవుతూ ఈ విధంగా మొత్తం వ్యవస్థనంతా కూడా పాడు చేస్తున్నారు. లాయర్లకి లక్షణం లేకుండా పోతే ఇంకా మామూలు ప్రజలకి ఏం జరుగుతున్నటువంటిది ఆలోచన అంశం అయిపోయింది. ఈ మూమెంట్లో మేము నెల్లూరు బార్ అసోసియేషన్ తరఫున ఈరోజు కోర్టులకి విధులను బహిష్కరిస్తూ, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి అందరి దృష్టి కూడా తీసుకెళ్తూ.
ఈరోజు తోటి న్యాయవాది చనిపోవటం అనేది చాలా విచారకరమైన విషయం. ఈ విధంగా పోలీసులు న్యాయవాదుల్నే ఈ రకంగా హెరాస్మెంట్ చేస్తుంటే సామాన్యుల పరిస్థితి ఏంటనేది మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ విధంగా న్యాయవాదులకే రక్షణ లేనప్పుడు సామాన్య ప్రజలకు ఏ విధంగా వీళ్ళు రక్షణ కల్పిస్తారు, అదేవిధంగా సామాన్యుల్ని ఏ విధంగా వీళ్ళు హెరాస్మెంట్ చేస్తారనేది ఈ పబ్లిక్గా తెలిసిపోతుంది. ఎవరైతే ఈ విషయాన్ని చేశారో వాళ్ళపై ఎంక్వైరీ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అసలు పోలీసులకి ఏ విధంగా రైట్ ఉందని సివిల్ డిస్ప్యూట్స్లో ఎంటర్ అవుతున్నారు. Already as per supreme court direction ఉంది, సివిల్ డిస్ప్యూట్స్లో పోలీసులు ఎంటర్ కాకూడదని. అయినా కూడా వీళ్ళు సివిల్ డిస్ప్యూట్స్లో పోలీసులు పంచాయతీ పెట్టి ఈ విధంగా కేసులు రాజీ చేయటం, ఎనపోతే వాళ్ళని హెరాస్మెంట్ చేయటం, వాళ్ళనే కాదు లాస్ట్కి న్యాయవాదులను కూడా హింసించి చంపుతున్నారు. న్యాయవాదులకి న్యాయం చేయవలసిందిగా ఈ సభాముఖంగా కోరుచున్నాను.